అమృత సముద్రం ఉంది. అయ్యా రాజా విను, అమృత సముద్రం ఒకటి ఉంది. అందులో త్రికూటం అనే పర్వతం ఒకటి ఉంది. త్రికూటము అంటే మూడు శిఖరాలు కలిగినటువంటిది. ఓ పర్వతం సముద్రంలో నుంచి పైకొచ్చింది. ఆ పైకొచ్చిన పర్వతానికి మూడు శిఖరాలున్నాయి. ఆ మూడు శిఖరాలు ఒకటిట బంగారంట, ఒకటి ఇనుముట, ఒకటి వెండిట. కాంచన అయస్సార కలధౌతమయములు. కాంచనం అంటే బంగారము, అయస్సారం అంటే ఇనుము, కలధౌతం అంటే వెండి. ఒక పర్వతం మీదనే అంతంత దూరంలో ఒకటేమో బంగారపు శిఖరంట, ఇంకొకటి ఇనుము శిఖరంట, ఇంకొకటి వెండి శిఖరంట. అంటే ఇవి మనకు ప్రపంచంలో ఈ విధమైనటువంటి వస్తువు పర్వతం అది ఉండదు. కాబట్టి దీని వెనకాల ఉండేటువంటి గుణాలు ఏమిటో తెలుసుకోవాలి.